ఖమ్మం జిల్లా సబ్ జైలు అక్రమంగా అరెస్టు చేసిన లక్కినేని సురేందర్ ను పరామర్శించిన ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత 14 నెలల ప్రభుత్వంలో కాంగ్రెస్ రాష్ట్రానికి వెలగపెట్టింది ఏమీ లేదు. ప్రభుత్వాన్ని ప్రశ్నించిన సురేందర్ లాంటి వారిని అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపడం సరికాదు. మీ వైఫల్యాలను ఖచ్చితంగా ఎండగట్టడం ఒక్క సురేందర్ కే కాదు, రాష్ట్రంలో కార్యకర్తలకు ఎక్కడ కష్టం వచ్చినా అక్కడకు అంతా కలిసి వెళ్లి వారికి అండగా ఉంటాం. ప్రజాక్షేత్రంలో కక్షపూరిత రాజకీయాలు సరికాదు. అనంతరం బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో సేవాలాల్ జయంతి వేడుకలో పాల్గొన్నారు.
నాయకుడు లక్కినేని సురేందర్ గారిని మరి కాంగ్రెస్ ప్రభుత్వం అక్రమంగా కేసులు పెట్టి అరెస్ట్ చేసి దాదాపుగా 12 రోజులు పైచిలుకు అయిపోయింది. ఏ కారణం లేకుండా కేవలం ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క పనితీరును ఎండగడుతున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ ప్రజాక్షేత్రంలో ప్రభుత్వం యొక్క వైఫల్యాలకు సంబంధించి ప్రశ్నిస్తున్నటువంటి నాయకులను టార్గెట్ చేస్తూ ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని ప్రభుత్వమే దుర్వినియోగం చేస్తూ లేనిపోని కేసులు బనాయిస్తూ కేసీఆర్ గారి సైనికులందరినీ కట్టడి చేసేటటువంటి ప్రయత్నం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. కేసీఆర్ ని కట్టడి చేయడం, కేసీఆర్ సైన్యాన్ని కట్టడి చేయడం ఎవరి వల్ల కూడా కాని పని అన్న విషయం ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. మీరు ఒక్కరిని, ఇద్దరిని, ముగ్గురిని జైళ్లలో పెట్టొచ్చు, కానీ మీ వైఫల్యాల్ని ప్రశ్నించకుండా మాత్రం మమ్మల్ని ఆపలేరు. ఎందుకంటే ఇవాళ మీ ఫెయిల్యూర్స్, మీ ప్రభుత్వం ఫెయిల్యూర్స్ అన్నది ప్రజలందరి మనసుల్లో కూడా వెళ్ళిపోయినాయి. ఇవాళ రైతు బంధు రాని రైతులు కావచ్చు, రైతు భరోసా రాని రైతులు కావచ్చు, పొలాలు ఎండిపోయినటువంటి రైతులు కావచ్చు, రేషన్ కార్డులు రానటువంటి వాళ్ళు కావచ్చు, ఏ మాత్రం మీరు చెప్పినటువంటి ఒక్క పథకం రాని మహిళలు కావచ్చు, విషాహారం తిని చనిపోతున్నటువంటి విద్యార్థులు కావచ్చు, ఉద్యోగాలు రాని యూనివర్సిటీ పిల్లలు కావచ్చు, మీ యొక్క మాటలన్నీ కూడా ఉట్టి మాటలే, దొంగ మాటలే అని తెలిసిపోయింది. ఇవాళ 14 నెలల మీ ప్రభుత్వంలో ఈ రాష్ట్రానికి మీరు వెలగబెట్టింది ఏమీ లేదు అన్న విషయం ప్రజలకు స్పష్టమైపోయింది. ఇవాళ ఆ భయంతోనే మీరు ఎవరిని ప్రశ్నిస్తే వాళ్ళను కేసులు పెట్టి జైళ్లలో పెడుతున్నటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో కనబడతా ఉన్నది. ఏం తప్పు చేశారు సురేందర్ గారు? గ్రామ సభల్లో మీ వైఫల్యాల్ని ప్రశ్నించినారు, ఖచ్చితంగా ప్రశ్నిస్తాం. ప్రజలకు రావాల్సినటువంటి పథకాలు రావాల్సిందే, రాకుండా మీరు మీకు చేతగాక, ప్రభుత్వం నడపడం చేతగాక, ప్రజల దగ్గరికి పథకాలు ఇవ్వడం చేతగాక మరి మీ వైఫల్యాన్ని మీరు దాచిపెట్టుకోవాలని, కప్పెట్టుకోవాలని ప్రయత్నిస్తున్నారు. అది సాధ్యపడదు. ప్రజాక్షేత్రంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు మిమ్మల్ని ఎండగడుతూనే ఉంటాం. మీరు ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఇచ్చేంత వరకు మీ వెంట పడుతూనే ఉంటాం. మరి మా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మొత్తం ఇవాళ యావత్ జిల్లా పార్టీ అంతా కూడా తాజా మాజీ శాసనసభ్యులు, జిల్లా పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులు ఎంపీ గారు అందరం కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి వారికి మద్దతుగా నిలబడ్డాం. ఇవాళ సురేందర్ అన్న విషయమే కాదు, రాష్ట్రంలో ఏ మూల ఎక్కడ ఏ కార్యకర్తకు అన్యాయమైనా ఇట్లనే మొత్తం నాయకులందరం కూడా వెళ్ళి అండగా నిలబడి వారిని కాపాడుకుంటామని చెప్పి రావడం, ఖమ్మం జిల్లా పార్టీ ఆఫీస్లో కార్యకర్తలు, నాయకులు అందరితో కలవడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ హాజరైనటువంటి గౌరవనీయులు జిల్లా అధ్యక్షులు తాత మధు గారు, అట్లనే అన్న ఎంపీ గారు వద్దిరాజు రవిచంద్ర గారు, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు హరిప్రియ నాయక్ గారు, మదన్ లాల్ గారు, కమల్ రాజ్ గారు, అట్లానే వేదిక మీద ఉన్నటువంటి ఎస్టీ సెల్కి సంబంధించినటువంటి నాయకులు గిరిబాబు గారు, మన బొమ్మెర రామ్మూర్తి గారు, దిండిగాల రాజేందర్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు, మిత్రులు, నాయకులు అందరూ ఉన్నారు. అందరికంటే ఎక్కువ పార్టీకి బలం, అండా దండ అయినటువంటి మా అన్నదమ్ములు, అక్క చెల్లెలు, కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తాం. ఇవాళ ఖమ్మం జిల్లాలో సేవాలాల్ జయంతి చేసుకుంటున్నాం అంటే మరి ఆ సేవాలాల్ గారికి భారతదేశ వ్యాప్తంగా భక్తులు ఉంటారు. మొత్తం బంజారా సమాజ్ కూడా వారిని చాలా పెద్ద ఎత్తున గౌరవించుకుంటారు. కానీ కేవలం తెలంగాణ రాష్ట్రం వచ్చినాక పెద్దలు కేసీఆర్ గారు ఒక విజనరీ నాయకుడు కాబట్టి వారు ఆ గౌరవాన్ని భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా సేవాలాల్ గారి జయంతిని అధికారికంగా చేయాలనేటటువంటి ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ప్రతి జిల్లా కేంద్రంలో కూడా సేవాలాల్ గారి జయంతి అధికారికంగా జరుగుతుందంటే అది కేవలం కేసీఆర్ గారు బంజారాల పట్ల చూపించినటువంటి ప్రేమ, సేవాలాల్ గారి పట్ల చూపించినటువంటి భక్తి భావం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బంజారాల అభివృద్ధి కోసం, ఆదివాసీ గిరిజనుల అభివృద్ధి కోసం అనేక కార్యక్రమాలు కేసీఆర్ గారు చేసినారు. ఇందాక కిషన్ నాయక్ గారు సేవాలాల్ సేన అధ్యక్షుడు మాట్లాడుతూ చెప్పినారు, కేసీఆర్ గారు ఆనాడు తండాలో నిద్రించారు కాబట్టి ఒక పేద ఇంటి ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఎంత ఇబ్బంది అవుతుందో అదే తండాలో వారు గమనించారు కాబట్టి ఆనాటి నుంచి పుట్టినటువంటి కార్యక్రమమే కళ్యాణ లక్ష్మి కార్యక్రమం. ఇవాళ లక్షలాది మంది పేదల ఇళ్లలో పెళ్లికి ప్రభుత్వం అండగా నిలబడుతుందంటే ఆనాడు తండా నిద్రలో కేసీఆర్ గారు చూసినటువంటి గిరిజన ఆడపిల్లల కష్టమే దానికి దారితీసిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా మీకు తెలుసు ఎంత పెద్ద ఎత్తున ఎస్సీ, ఎస్టీ, బీసీలకు హాస్టళ్ల నిర్మాణం, మైనార్టీలకు హాస్టళ్ల నిర్మాణం. అన్నిటికన్నా గొప్ప విషయం ఏంటంటే ఏదో దానం వేసినట్టు బిచ్చం వేసినట్టు మనకి ఇదివరకు స్కూళ్ళు ఉంటుండే పేద వర్గాలకు. కేసీఆర్ గారు వచ్చినాక ఆ స్కూళ్లను ఏ ఇంగ్లీష్ మీడియం స్కూళ్ళకు తీసుకోకుండా ఒక మోడల్గా తయారు చేసి దాంట్లోనే 12వ తరగతి దాకా పెట్టి మొత్తం ప్రతి జిల్లాలో కూడా మరి ఎస్టీ డిగ్రీ విద్యార్థినుల కళాశాలలు కూడా ఏర్పాటు చేసినారు, హాస్టల్ కూడా ఏర్పాటు చేసినారు. ఒకటి కాదు, రెండు కాదు, 10% గిరిజనులు ఉన్నారంటే ఏ సవరణ అవసరం లేకుండా, ఏ బిల్లు అవసరం లేకుండా, కేంద్రం కాళ్ళు పట్టుకోకుండా కేవలం ఒక పెన్ స్ట్రోక్ తోని 10% రిజర్వేషన్ గిరిజనులకు ఇచ్చినటువంటి మహానాయకుడు కేసీఆర్ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా. ఇవాళకి కూడా అమలవుతున్నది 10% రిజర్వేషన్. ఇవాళకి కూడా అనేక మంది పిల్లలు ఐఐటీలలో, మెడికల్